విద్యార్థులకు మెనూ ప్రకారం పోషకాహారాన్ని సమయానికి అందించాలని జిల్లా కలెక్టర్ బి.యం.సంతోష్ అధికారులను ఆదేశించారు. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బీసీ బాలికల కళాశాల వసతి గృహంలో మౌలిక సదుపాయాల కొరతకు గురవుతున్న విద్యార్థులు ఆందోళనకు దిగిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ మంగళవారం స్వయంగా వసతి గృహాన్ని సందర్శించి విద్యార్థులు, ఉపాధ్యాయులతో ప్రత్యక్షంగా మాట్లాడారు. వారు ఎదుర్కొంటున్న సమస్యలను విని తక్షణ చర్యలు తీసుకునేందుకు సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్యం, భద్రత, సంక్షేమం విషయంలో ప్రభుత్వం శ్రద్ధ వహిస్తుందని తెలిపారు.
సునీత, చెప్పండి.
మీరిద్దరు చేస్తున్నారా ఇప్పుడు? మీరు చేశారు మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ రైస్ తీసినది పురుగులు ఉన్నాయంటే మీరు చూడలేదు, ఎందుకు సంతకం చేశారు మరి? ఇది మన రైస్ రిజిస్టర్ చూస్తున్నాం ఉప్మా అధికారులు. ఈ రైస్ ఇప్పుడు ఆల్రెడీ ఇష్యూ చేసినది ఎంత వాళ్ళకి ఎన్నిక చేసుకోండి. ఇప్పుడు ఈమె ఆల్రెడీ సైన్ చేసింది, ఇక్కడ ఇది కూడా చెప్పట్లేదు.
ఎందుకు చేస్తున్నారమ్మా మీరు అందులో సంతకాలు?
మీరు రాయాలి కదా మళ్ళీ, ఇక్కడ నువ్వు ఈ ప్రాబ్లం ఉంటే రాయాలి కదా, ఇక్కడ పురుగులు ఉన్నాయన్నట్టు ఇక్కడ రాయలేదు మరి. నుంచి మీరు ఇక్కడ ఇది చేసి బయటకి మనం సమస్య పరిష్కరిస్తాం. ఇక్కడ చెప్పిన తర్వాత పరిష్కరించలేదంటే అప్పుడు రావాలి. ఊరికే వస్తే మనం ఖచ్చితంగా మీ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. ఎవరు నాకు ఏదైనా మీకు సమస్యలు ఉంటే అక్కడ రాయాలి. అది రాస్తే మన వాళ్ళు వస్తారు, వచ్చి సమస్యలు ఉంటే దానికి పరిష్కరిస్తారు.
అందులో ఏమున్నా మీది బాధ్యత. అందులో పురుగులు వచ్చినా మెత్తగైనా అన్నము టేస్టీగా లేకున్నా
మీరు తీసుకోకండి, అది మనం వాపసు బాధ్యత పెట్టండి. మనం ఎంత టైం తీసుకుని ఇచ్చినా టైం వేస్ట్ అంతే. వాళ్ళకే బాధ్యత పెట్టి ఎవ్రీడే వాళ్ళే చూసుకుంటారు. ఏ రోజైతే దాన్ని పాటిస్తున్నారు. ఇంకా ఇన్సూరెన్స్ అంతా మరి క్యాబేజీ సాంబార్ ఎక్కడ? ఈ రెండు సాంబార్ రెస్ట్రిక్షన్ పాటిస్తారు.
చెంచా తీసి పట్టుకోండి.
అందరికీ బాధ్యత పెట్టండి, ముగ్గురు ముగ్గురు నెలకి పంపండి. వాళ్ళు సంతకం చేస్తే తప్ప వీళ్ళు ఇష్యూ చేయడానికి లేదు. సో ఇప్పుడు మీకు ఇంకా మీ ఏదైనా సమస్యలు ఉంటే మీరే బాధ్యత. మీరు అక్కడ రాసి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇది చేస్తారు. మీ తర్వాత మీరు సంతకం పెట్టినాక సమస్య ఏంటంటే దానికి మీరే బాధ్యత. ప్రతి ఒక్క హాస్టల్లో కూడా మనకి కిచెన్ ఎంటర్ కావడానికి ముందు కిచెన్ ముందు అట్లీస్ట్ ఒక పేపర్లో మెస్ కమిటీ మెంబర్స్ ఎవరు అనేది పెట్టాలి అని పెట్టండి. చెప్పండి, ఇంకేం చేస్తుంది వార్డెన్, ఇంకేం సమస్యలు ఉన్నాయి మీ దగ్గర? పర్మనెంట్ సొల్యూషన్ అంటే మీరు ఎవరు ముగ్గురు ఉంటారో వాళ్ళు సైన్ చేసిన తర్వాతనే వాళ్ళు ఇంకా తీస్తారు. మీకు అప్పుడు ఏదైనా రైస్లో పురుగులు కనిపించినా ఇంకేదైనా కనిపించినా దానికి క్లీన్లీనెస్ అంతా వీళ్ళు మెస్ కమిటీ వాళ్ళకి బాధ్యత పెట్టండి. వాళ్ళు ఎవరున్నారు వర్కర్స్, వీళ్ళు దానిని చూసుకొని ఏదైనా ఇష్యూస్ ఉంటే మీకు కంప్లైంట్స్ రేజ్ చేయాలి అంతవరకు. వీళ్ళు ఆశాస ఇద్దరు. ఇప్పుడు డిఎంఎస్ఓ గారు చెప్పినారా మీకు రమ్మని?
తెలిసి సార్.
ఓకే, ఏదైనా హెల్త్ సమస్యలు ఉంటే 15 డేస్కి ఒక టైం క్యాంప్స్ కండక్ట్ చేస్తారు, అది సరిపోతుంది. మీకు ఇక్కడనే ఉండడానికి ఉంటుంది. ఇప్పుడు అది మనం చూస్తాము. ఇప్పుడు కంప్లైంట్ వచ్చినాక మీరు ఒక ఎంక్వైరీ చేయండి. డిస్ట్రిక్ట్లో పిల్లలకి తీసుకొని ఇప్పుడు ఒక వీక్ ఒక పిల్లలకి పిలిచి మీరు మాట్లాడండి. ప్రిన్సిపల్ గారిని పిలిచి ఒక ముగ్గురితో ఇండివిజువల్గా పిలిచి మీరు మాట్లాడండి. ఏది మెజారిటీ ఉంటుంది, ఇదే సమస్యలు కంటిన్యూ అవుతుంది, అప్పుడు కూడా వాళ్ళు వినట్లేదంటే అప్పుడు మనం సరైన యాక్షన్ తీసుకోవాలి. మీరు ఊరికే అక్కడ బయటకి వెళ్ళడము, ఏదేదో మాట్లాడడం అట్లా చేయకూడదు.